హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో అయితే యూట్యూబర్స్కి అండ్ ఇన్స్టాలో రీల్ చేసే వాళ్ళ కొరకైతే మేము చెప్పబోయేది ఏంటంటే, యూట్యూబ్లో తమ్నైల్స్ కానీ ఒక కొత్త బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళ కొరకైతే మంచి ఆకర్షణీయమైన లోగోస్ కానీ క్రియేట్ చేయడానికైతే మేమైతే మేము ముందుకు వచ్చామండి. మీకు కావాల్సిన తమ్నైల్ని మేము హై క్వాలిటీలో హెచ్డీలో ఇవ్వడానికైతే మేము ప్రయత్నం చేస్తున్నాం. అలాగే అతి తక్కువ ధరలో మీకు అతి తొందరగా మీరు కావాల్సినటువంటి కంటెంట్తోని మేము తమ్నైల్స్ చేసి ఇవ్వడానికైతే ముందుకొచ్చాము. 100% అయితే క్రియేటివ్ తమ్నైల్స్ అయితే డిజైన్ చేస్తాము. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే వెంటనే సంప్రదించండి. నెంబర్కి వచ్చేసి మీరు వాట్సాప్ ద్వారా మీకు కావాల్సిన కంటెంట్ని ఇవ్వడం వల్ల మేమైతే మీకు కావాల్సిన తమ్నైల్ అయితే చేసి మీకు వాట్సాప్ ద్వారానే ఫార్వర్డ్ చేస్తాం. వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.